అందరికీ నమస్కారం. ఈ రోజున స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి సందర్భంగా సింహాచలంలో, మరి సింహాచలం కాంగ్రెస్ పార్టీకి పుట్టినిల్లు లాంటిది. అలాంటి ఈ కాంగ్రెస్ పార్టీ మరి 10 ఏళ్ల కాడ నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. అలాంటిది ఈ రోజున స్వర్గీయ ద్రోణంరాజు సత్యనారాయణ గారు, ఆ రోజున గుడివాడ గురునాథరావు గారు, స్థానికంగా సిరిపురం అప్పారావు గారు, మరి ఎందరో మహానాయకులందరూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకువెళ్ళారు. మరి ఇప్పుడు అన్యాయంగా, అక్రమంగా అన్ని పార్టీలు చేసిన తప్పులను తీసుకుని వెళ్ళి కేవలం కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద తప్పును రుద్దేసి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయడానికి అన్ని పార్టీలు ప్రయత్నించాయి. అయినా సరే మరి 10 సంవత్సరాల నుంచి పార్టీని కాపాడుకున్నటువంటి నాయకులందరికీ మరి రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి సందర్భంగా మేము వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా మేము ఉన్నామని చెప్పి నిలబడి కాంగ్రెస్ పార్టీని కాపాడారు. రేపు జూన్ 4వ తేదీన భారతదేశంలో మరి మోడీని, అమిత్ షాని ఓడించి ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది. ఎందుకంటే దానికి గుర్తింపుగానే సుప్రీంకోర్టులో కపిల్ సిబాల్ గారు నిన్న అపూర్వ విజయం సాధించారు. అదేవిధంగా నిన్న జరిగినటువంటి 4వ విడత ఎన్నికల్లో కూడా ఉత్తరాదిన ఘోర ఓటమి పాలవుతుంది బీజేపీ ఎన్డీఏ కూటమి. ఎందుకంటే ఎన్నో ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకుని వచ్చి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ని అన్యాయం చేశారు. పోలవరం ప్రాజెక్టు కట్టలేదు, స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, రైల్వే జోన్ ఇవ్వలేదు, కడప స్టీల్ ప్లాంట్ ఇవ్వలేదు, మన ఆంధ్రుల హక్కు అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేయడానికి చూస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఉందో పోర్ట్, గంగవరం పోర్టులో మనకున్న 10% వాటాని కూడా అదానికి వితౌట్ టెండర్ కట్టబెట్టిన వారు బీజేపీ నాయకులు. మరి వీళ్ళందరికీ సపోర్ట్ చేసిన వారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అతని ప్రాపకం కోసం అతను, చంద్రబాబు నాయుడు గారి ప్రాపకం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో గల హక్కుల్ని అడగకుండా, ప్రశ్నించే గొంతు లేకుండా 10 సంవత్సరాల నుంచి సర్వనాశనం చేశారు ఆంధ్రప్రదేశ్ని. 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు నాశనం చేస్తే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు. ఇద్దరూ కలిసి ఒక కొత్త నవ్యాంధ్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతామని ప్రగల్భాలు పలికినటువంటి నాయకులు ఢిల్లీ వెళ్ళి మోడీ కాళ్ళ ముందు మోకరిల్లి కనీసం ఒక్క విషయంలో కూడా ప్రశ్నించకుండా, ఏది అడగకుండా అతని కాళ్ళు పట్టి వచ్చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ప్రశ్నించే గొంతుగా వైఎస్ షర్మిలారెడ్డి గారు, ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన కేవలం 3 నెలల్లోనే ఎంతో ప్రభావం చూపించి మొన్న జరిగిన ఎన్నికల్లో ఒకే ఒక గుర్తింపు కలిగిన నాయకురాలిగా ఆంధ్రప్రదేశ్లో ఆమె పేరుగాంచింది. అలాంటి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అంతకు మునిపే సెంట్రల్లో ఇండియా కూటమి అధికారంలోకి వస్తున్న సందర్భంగా మరి ఇక్కడ ప్రజల యొక్క సమస్యలన్నింటినీ తీర్చడానికి రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు. కడప స్టీల్ ప్లాంట్ కడతానన్నారు, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మనన్నారు. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైనది యువతకి, మహిళలకి అందరికీ ఉపయోగపడేది స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నారు. అతని యొక్క మేనిఫెస్టోలో కూడా పెట్టారు, పెట్టి స్టేటస్ ఇస్తానన్నారు. అటువంటి తరుణంలో మనం ఈ రోజున మరి 33వ వర్ధంతి, రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి ఇక్కడి నుంచే ప్రచారం చేసి 1991 మే 20వ తేదీన విశాఖపట్నంలోనే మరి అప్పటి ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి ఉమా గజపతిరాజు గారి ప్రచారం కోసం వచ్చారు. వచ్చి ప్రచారం చేసి ఇక్కడి నుంచి చెన్నై వెళ్ళి శ్రీ పెరంబుదూరులో ఎల్టీటీఈ మానవ బాంబుకి ఆహుతైపోయారు. వాళ్ళ కుటుంబం మరి మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి తీసుకుంటే మరి ఇందిరాగాంధీ గారు మరి గరీబీ హటావో అని చెప్పి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసిన మహనీయురాలు, ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా. అలాంటి మహిళ కూడా ఆహుతైపోయింది టెర్రరిస్టుల ఘాతుకానికి. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కూడా ఆహుతయ్యారు. అయినా సరే ఆ కుటుంబం మేము ఉన్నామని చెప్పి ప్రజల కోసం ఎప్పుడు ముందుంటున్నారు. వాళ్ళు పరిపాలించకుండా పివి నరసింహారావు గారి చేత 5 సంవత్సరాలు, మరి మన్మోహన్ సింగ్ గారి చేత 10 సంవత్సరాలు పరిపాలించి భారతదేశాన్ని కాపాడారు. భారతదేశం అప్పుల్లో మునిగిపోయిన తరుణంలో పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యి ఆర్థిక విధానాలు తీసుకొని వచ్చి, ఆర్థిక సంస్కరణలు తీసుకొని వచ్చి భారతదేశాన్ని కాపాడిన మహనీయుడు పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్. వీళ్ళందరూ ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మోడీ గారు ఏం చేశారు? భారతదేశానికి 100 లక్షల కోట్లు అప్పు చేశాడు అతను. కాంగ్రెస్ పార్టీ 60 సంవత్సరాలు అధికారంలో ఉంటే కేవలం 50 లక్షల కోట్లు అప్పు చేస్తే కేవలం 10 సంవత్సరాల్లోనే 100 లక్షల కోట్లు అప్పు చేసిన గొప్ప నాయకుడు మోడీ. అటువంటి నాయకుడిని తరిమి కొట్టాల్సిన సమయం మరి భారతదేశంలో ఆసన్నమైంది. ఒక కర్షకులు కానీ కార్మికులు కానీ ఎవరిని అతను బతకనీయకుండా రకరకాల చట్టాలు చేస్తే కర్షకులందరూ మరి రోడ్డుపైన కొన్ని వందల రోజులు బైఠాయించి ధర్నాలు చేసి చచ్చిపోయి ఆ బిల్లు పాస్ అవ్వకుండా అడ్డుకున్నారు. కార్మికులు అలా అడ్డుకోలేరే. ఎన్ని కర్మాగారాలు తీసుకొచ్చింది? 400 పబ్లిక్.